జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్రస్వామి టెంపుల్, ఓల్డ్ అల్వాల్, సికింద్రాబాద్. ఈ టెంపుల్ 400 సంవత్సరాలు పురాతనమైనది. ఈ దేవాలయానికి ఇక్కడ ట్రస్ట్ మెంబర్స్ పునరావృద్ధి చేయడానికి ఒక ఆలోచన చేశారు. ఇక్కడ ఒక రాజగోపురాన్ని నిర్మించాలని అనుకున్నారు. దీనికి సుమారు 95 లక్షలు అవుతుందని ఒక స్థపతి గారు ఎస్టిమేషన్ ఇచ్చారు. వీరు ఈ నిర్మాణానికి కాంట్రాక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. శ్రీ సీతారామచంద్రస్వామి టెంపుల్కి మీరు మీ వంతు సహాయం చేయడానికి, నిర్మించడానికి మీ స్నేహితుల ద్వారా కానీ, మీరు కానీ వస్త్ర రూపేణా కానీ, ధన రూపేణా కానీ ఇవ్వాలని కోరుచున్నాము. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కోసం ఈ కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాము. ఇలాంటి అవకాశం వచ్చినందుకు చాలా అదృష్టం చేసుకున్నాం మనము. అలానే మనకు ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్రస్వామి టెంపుల్, ఓల్డ్ అల్వాల్, సికింద్రాబాద్.